రైతన్నలందరికీ నమస్కారం అండి. Welcome back to our channel six signatures YouTube channel. So రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో రైతు భరోసా డబ్బులు అనేది ఈరోజు ఎన్ని జిల్లాల వారికి పడబోతున్నాయి, సో దీనికి సంబంధించిన అప్డేట్. అలాగే ఈరోజు సండే కాబట్టి మనకైతే ఈ డబ్బులు అనేది పడతాయా, అసలు ఎప్పటి నుంచి పడతాయి ఈ రైతు భరోసా డబ్బులు అనేది, దీనిపైన కీలకమైన ఈరోజు న్యూస్లో వచ్చిన న్యూస్ అప్డేట్ని మీకు అందించడానికి ఈ వీడియో రూపంలోనైతే రావడం అయితే జరిగింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో సీఎం రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో చెప్పినట్టుగా రైతు భరోసా డబ్బులు అనేది రెండు విడతల్లో రెండు సీజన్లు కలుపుకొని పదిహేను వేల రూపాయలు అనేది రైతన్నల ఖాతాల్లో జమ చేస్తామన్న విషయం పైన మనకైతే కీలమ కీలకమైన అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. సో ఈరోజు మనం చూస్తున్నట్టయితే ఎనిమిదో తారీఖు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు. సో రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ నెలలోనే ఈ రైతు భరోసా డబ్బులు అనేది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రైతన్నుల ఖాతాల్లో జమ చేయాలనే ఆశయంతో రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే అడుగులు వేస్తుంది. సో అలాగే రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు కూడా ఇప్పటివరకు పడని వాళ్ళు కూడా ఏం చేయాలి, అలాగే రైతు భరోసా డబ్బులు నేరుగా మీ జిల్లాల వారికి ఎటువంటి జిల్లాల వారికి ముందుగా డబ్బులు అనేది జమ కాబోతున్నాయి. సో దీంతో పాటుగా ఎవరికి ముందు జమ కాబోతే, అలాగే ఆ డబ్బులు అనేది ఎటువంటి మిస్టేక్స్ లేకుండా రైతు రుణమాఫీ ఆగిపోయినట్టు మిస్టేక్స్ ఉన్నాయని అలా ఇలా కాకుండా నేరుగా మీ ఖాతాలోకి జమ కావాలంటే రైతు భరోసా డబ్బులు కూడా ఏం చేయాలి. సో దీంతో పాటుగా అసలు ఈ రైతు భరోసా డబ్బులు అనేది ఏ తేదీ వరకు పూర్తిగా రైతన్నల ఖాతాలో జమ అవుతాయి, అలాగే దాంతో పాటుగా ఈ సెప్టెంబర్ నెలలో మనకైతే రెండు శుభవార్తలు అనేది రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనకైతే ఈ సెప్టెంబర్ నెలలో రాష్ట్ర ప్రజలకు అందించబోతుంది. సో ఆ రెండు పథకాలు ఏంటో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో అలాగే ఎవరైతే రైతన్నలు ఉన్నారో ఇప్పటి వరకు రైతు రుణమాఫీ కాని వారు ఏం చేయాలి, ఆ రైతు రుణమాఫీకి సంబంధించిన వివరాలు సేకరించిన తర్వాత కూడా మనకైతే రైతు రుణమాఫీ ఇప్పటి వరకు కాలేదని చాలామంది రైతన్నలు అనేది బాధపడుతున్నారు. మనకైతే విషయం తెలిసింది. సో దాంతో పాటుగా ఈరోజు న్యూస్లో వచ్చిన ప్రకారం ఈ రైతు రుణమాఫీకి సంబంధించిన రైతు భరోసా డబ్బులు సంబంధించిన పూర్తిగా అన్ని జిల్లాల వారికి అందరికీ న్యాయం చేకూర్చేలాగా డబ్బులు అనేది రైతన్నుల ఖాతాలో ఎప్పుడు పంపిణీ చేయడం అయితే జరుగుతుంది అన్న దానిపై కీలక అప్డేట్స్ అనేది తీసుకొని మీ ముందుకైతే రావడం అయితే జరిగింది ఈ వీడియో రూపంలో. సో వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. సో వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే మీకు ప్రతి అప్డేట్ అనేది మిస్ కాకుండా మీరైతే అర్థం అవు అర్థమవుతుంది మీకు. సో దీంతో పాటుగా ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఉంటే ఒకసారి మన ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. సో అప్పుడే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అనేది మీ ముందుకైతే రావడానికి అవకాశం ఉంటుంది. సో అలాగే ఇప్పటివరకు వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయని వారు ఉంటే ఒకసారి అయితే వీడియోని అయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ అప్డేట్ అనేది ఈ వీడియోని అనేది షేర్ చేయండి. సో మనమైతే ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి వెళ్ళినట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అటు రైతు రుణమాఫీ అందక ఇటు రైతు భరోసా అందక చాలామంది రైతన్నలు అనేది ఆత్మహత్య చేసుకున్నారు. అలాగే దీంతో పాటుగా చాలామంది అనేది మనకైతే వెనుకడుగు వేయడం జరుగుతుంది. ఈ పంట నష్టాలతో అలాగే భారీ వర్షాలు పడడం ద్వారా పంట నష్టాలు కూడా జరగడం అయితే జరిగింది. సో ఈ సెప్టెంబర్ నెలలో చాలా ప్ర ప్రభుత్వానికి చాలా ఎదురుదెబ్బ తగిలింది అనేది ప్రభుత్వం అయితే చెప్పుకొచ్చింది. ఎందుకంటే వానలకు వానల వల్ల ఖమ్మం జిల్లాలో సంబంధించిన చాలామంది ఇల్లు అనేది కొట్టుకుపోయినాయి. అలాగే భూములు అనేది నాశనమైనాయి. అంటే మనకైతే చూసుకున్నట్టయితే పెట్టు మనకైతే వేసిన భూమిని కూడా పంటను కూడా నాశనం చేసినాయి ఆ వానలు. సో మనకైతే ఏదైతే పశువులు అవన్నీ అనేది కొట్టుకుపోయినాయి, పశు నష్టం, పంట నష్టం, ప్రాణ నష్టం అయితే జరగడం అయితే జరిగింది. సో దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ నష్టపోయిన ప్రతి పానికి వెలకట్టే మనకైతే వెలకడతాం, అలాగే దీంతో పాటుగా వాళ్ళకి డబ్బులు అనేది జమ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఇంకా ఎవరైతే ఖమ్మం జిల్లాలో ఉన్నారో సో వారికి ఇంటింటికి మనకైతే ఎవరైతే ఉన్నారో వారికి జమ పదివేల రూపాయలు అనేది బ్యాంక్ అకౌంట్లో ఖాతాలో వేస్తున్నట్లుగా ప్రభుత్వం నుంచి అయితే కీలకమైన అప్డేట్ కూడా రావడం అయితే జరిగింది. సో ఆ పదివేల రూపాయలు ఏం సరిపోతాయని కూడా చాలామంది అయితే వ్యతిరేకిస్తున్నారు. సో ఇది ఇలా ఉంటే అలాగే రైతు భరోసా డబ్బుల గురించి కూడా మాట్లాడుతూ సో ఏదైతే రైతు రుణమాఫీ గురించి కూడా మాట్లాడుతూ రైతు రుణమాఫీ వివరాలు సేకరించడం అయితే జరిగింది. సో కానీ దాన్ని అయితే యాప్లోనైతే ఇప్పటివరకు మనకైతే నింపాము. కానీ దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది బ్యాంకులకు పంపించిన తర్వాత బ్యాంకులు అనేది అక్కడ వెరిఫై చేసుకున్న తర్వాత ఆ నేమ్ అనేది కరెక్ట్ ఉన్న తర్వాత ఏదైతే పేర్లు, ఆధార్ కార్డులు, బ్యాంక్ అకౌంట్లు అన్నీ కరెక్ట్ మ్యాచింగ్ మ్యాచింగ్ అయిన తర్వాతనే ఆ డబ్బులు అనేది రైతు రుణమాఫీ కింద ఉన్న ఖాతా రైతన్నల ఖాతాలో ఆ డబ్బులు అనేది రుణమాఫీ కింద పెట్టుబడులకు సాయం కింద ఏదైతే రుణమాఫీ రుణాలు తీసుకున్నారో ఆ రుణాలు చెల్లించేలాగా ప్రభుత్వం అయితే బ్యాంకులకు అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఆ డబ్బునంతా మనకైతే పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఉంటే దాంట్లో పదకొండు వేల కోట్ల రూపాయలు అనేది ఇప్పటివరకు డబ్బును అనేది ఖర్చు చేయడం అయితే జరిగింది. సో దీంతో పాటుగా ఇంకెవరైతే ఉన్నారో రైతన్నలు ఇంకా పదకొండు వేల కోట్ల రూపాయలు అనేది రైతు రైతన్నలకు రైతు రుణమాఫీ కింద జమ చేయాల్సి జమ చేయాల్సిగా ఉంది. సో కానీ ఆ పదకొండు వేల కోట్ల రూపాయలు ఎప్పుడు ఎప్పుడు జమ కాబోతాయి రైతన్నల ఖాతాల్లో మనకైతే ఆ రైతు రుణమాఫీ డబ్బులు అనేది ఎప్పుడు జమ చేస్తారని చాలామంది రైతులు అనేది ఆవేదన వ్యక్తం చేస్తున్న విషయం తెలిసిందే. సో అలాగే ఏ చిన్న చిన్న మిస్టేక్స్ ఎవరికైతే జరిగాయో డబ్బులు అనేది ఇప్పటివరకు ఎవరికైతే పడలేదో టెక్నికల్ ఇష్యూస్ ద్వారా ఏదైనా చిన్న మిస్టేక్ పోయిన ద్వారా సో అటువంటి వారందరికీ మనకి సెప్టెంబర్ పదో తేదీ వరకు మనకైతే సెప్టెంబర్ పదో తేదీ ఎల్లుండి వరకు ఈ రైతు రుణమాఫీ డబ్బులు అనేది పూర్తిగా జమ చేసే పద్ధతిలో జమ చేసే ప్లాన్లో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉంది. ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చారో సెప్టెంబర్ పదిహేను వరకు రైతు రుణమాఫీ షరతులు లేకుండా రైతు రుణమాఫీ డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నామని, సో దానికి సంబంధించిన సెప్టెంబర్ పదిహేను లోపు షరతులు లేకుండా రైతు రుణమాఫీ అనేది అందరికీ జమ చేసుకొని, అలాగే దాంతో పాటుగా రైతు భరోసా డబ్బులు కూడా మన రాష్ట్ర వ్యాప్తంగా జమ చేసే ప్లాన్లో మన రాష్ట్ర ప్రభుత్వం ఉందని కీలకమైన అప్డేట్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. సో ఇంకెవరైతే రైతన్నలు ఉన్నారో ఇప్పటివరకు రైతు రుణమాఫీ కాని వాళ్ళు, సో వాళ్ళకి సెప్టెంబర్ పదిహేను లోపు రైతు రుణమాఫీతో పాటుగా సెప్టెంబర్ పదిహేను లోపు రైతు రుణమాఫీ అయిపోగానే మనకైతే రైతు భరోసా డబ్బులు కూడా రైతన్నల ఖాతాలో కూడా జమ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో రైతన్నలు ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి అని ఎదురు చూస్తున్న ఈ రైతు భరోసా డబ్బులు కూడా రానున్న ఇంకొక రెండు వారాల్లో వారం లోపు ఇవి డబ్బులు కూడా పడడం అయితే స్టార్ట్ అవుతుంది. సో అలాగే పూర్తిగా అక్టోబర్ పదిహేనో తారీఖు వరకు ఈ రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ జరుగుతుంది. సో దీంతో పాటుగా ఎవరైతే ఎకరం నుంచి పది ఎకరాల లోపు పంటలు పండించుకుంటున్నారో సో అటువంటి వారికి మాత్రమే ఈ రైతు భరోసా డబ్బులు అనేది అందించే విధంగా ప్రభుత్వం అయితే చూస్తుంది. సో ఎవరికైతే నేరుగా డబ్బులు అనేది ఖచ్చితంగా ఖాతాలో పడాలి, మా జిల్లాకి తొందరగా పడాలంటే ఏం చేయాలంటే, సో ఎవరైతే ఏదైతే రైతు రుణమాఫీ కింద ఏదైతే చిన్న చిన్న మిస్టేక్స్ ద్వారా టెక్నికల్ ఇష్యూస్ ద్వారా రైతు రుణమాఫీ డబ్బులు అనేది ఆగిపోయాయో, సో ఈ రైతు భరోసా డబ్బులు కూడా అలాగే ఆగిపోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి సో ప్రతి ఒక్క రైతు అన్నారు అనేది ఎటువంటి అప్డేట్ ఉన్నా చేయించుకోండి. ఎన్పిసిఐ లింక్ అనేది ఖచ్చితంగా చేయించుకోవాలి. సో దాంతో పాటుగా ఈకేవైసీ అనేది అప్డేట్ అనేది ఇప్పటివరకు చేయించుకోని వాళ్ళు ఒకసారి ఈకేవైసీ అప్డేట్, దాంతో పాటుగా పట్టా పాస్బుక్ పైన ఉన్న పేరు, మళ్ళీ ఆధార్ కార్డులో ఉన్న పేరు, దాంతో పాటుగా బ్యాంక్ మనకైతే దానిపైన ఉన్న పేరు అన్నీ కరెక్ట్ ఉన్నాయా లేదో చూసుకోండి. సో ఎందుకంటే పేర్లు తప్పున్నా అటు ఇటు అయినా ఈ రైతు భరోసా డబ్బులు కూడా ఆపే విష ఆపే విధంగా కూడా ప్రభుత్వం అయితే చూస్తుంది. సో ప్రతి రైతన్నకు అన్యాయం జరగకుండా న్యాయం చేకూర్చేలాగా అర్హులై ఉన్న ప్రతి ఒక్క రైతుకు అనేది ఈ ప్రభుత్వం నుంచి ఇచ్చే పెట్టుబడుల సాయం కింద రైతు భరోసా డబ్బులు అనేవి అందించాలనే ఆశయంతో రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకు వస్తుందని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటనలు అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఈ రైతు భరోసాకున్న సంబంధించిన అప్డేట్స్ అయితే ఇది సెప్టెంబర్ పదిహేను నుంచి మనకైతే రైతు భరోసా డబ్బులు కూడా చాలా అయితే సెప్టెంబర్ పదిహేను వరకు రైతు రుణమాఫీ డబ్బులు కూడా అందడం అయితే జరుగుతుంది. సో ఇప్పుడున్న దీనికి సంబంధించిన అప్డేట్ ఏది, మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you guys.